చిన్న జ్యోతి, పెద్ద అద్భుతం. అరణ్యాన్ని రక్షించిన చిన్న జ్యోతి పురుగు కథ. చంద్రకాంతి అడవిలో లూమి అనే చిన్న జ్యోతి పురుగు ఉండేది. లూమి మిగతా జ్యోతి పురుగులన్నింటికంటే చిన్నది. అంత చిన్నది, ఆమె వెలుగు కొద్దిగా మసకబారే దీపంలా టింటిమాడేది. మిగతా వాళ్లు ఆమెను ఆట పట్టిస్తూ చెప్పేవారు, లూమి, నిన్ను ఎవరో ఛార్జ్ చేయడం మర్చిపోయారా? జాగ్రత్త, చిన్న గాలి వచ్చినా నీ వెలుగు ఆరిపోతుంది. లూమి నవ్వేస్తుంది. కానీ మనసులో మాత్రం నేను కూడా కొంచెం ఎక్కువ వెలిగితే బాగుండునేమో అనుకునేది. ఒక రాత్రి ఘనమైన పొగమంచు మొత్తం అరణ్యాన్ని కప్పేసింది. జంతువులు దారి తప్పిపోయారు. గుడ్లగూబ ఎగరలేకపోయింది. మొసళ్లు చెట్ల వేర్లపై జారిపడ్డాయి. పెద్ద జింక కూడా ఏ చెట్టు ఎక్కడ ఉందో చూడలేక ఢీకొట్టేసింది. అడవంతా ఆందోళన. గుడ్లగూబ కేక వేసింది, జ్యోతి పురుగులారా, మాకు మీ వెలుగు కావాలి. అన్నీ కలిసి వచ్చాయి. కానీ లూమి మాత్రం ఒక ఆకు వెనకాల దాక్కుంది. నా మసక వెలుగు ఎవరికైనా ఉపయోగపడుతుందా అని అనుకుంది. అప్పుడు అద్భుతం జరిగింది. అన్ని పెద్ద పెద్ద వెలుగులు పొగమంచులో ప్రతిఫలించి దారులు ఇంకా మసకబారిపోయాయి. అడవి మొత్తం ప్రకాశించే పొగలా మారిపోయింది. కానీ ఏదీ స్పష్టంగా కనిపించలేదు. ఆ సమయంలో లూమి బయటకు చూసింది. ఆమె చిన్న వెలుగు మాత్రం పొగమంచును చీల్చుకుంటూ చిన్న నక్షత్రంలా మెరిసింది. గుడ్లగూబ చూసి అరిచింది, లూమి, నువ్వే ముందుకు నడుపు, నీ వెలుగు సరిగ్గా కనిపిస్తోంది. ధైర్యంగా లూమి ముందుకు ఎగిరింది. ఆమె చిన్న వెలుగు జంతువులకు దారి చూపింది. ఒక్కొక్కరు ఆమె వెనకాల నడుచుకుంటూ చివరకు అందరూ సురక్షితంగా ఇంటికి చేరుకున్నారు. అడవంతా ఆనందంగా హర్షధ్వానాలు చేసుకుంది. లూమి, నువ్వు మమ్మల్ని కాపాడావు. చిన్నదివి అయినా నీ వెలుగు చాలా ప్రత్యేకం. లూమి మరింత ప్రకాశించింది. ఎందుకంటే మొదటిసారిగా తన మీదే నమ్మకం వచ్చింది. పాఠం: పెద్దవాళ్లలా వెలగడం అవసరం లేదు. నీలా నువ్వే వెలిగితే చాలు.